పరిణామ క్రమంలో సకల జనం ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపుతున్నాయి సనాతన ధర్మ పరిరక్షణ కోసం కంకణం బారు కార్తీక మాసం నేపథ్యంలో భక్త జన కోటికి ఇలా వేరుపు అయిన శ్రీ శివనామ స్మరణ సంపూర్ణ మానవ వికాసానికి అనడం అధశి కాదు ఈ క్రమంలోనే నిర్వహించే శ్రీ శివ దీక్ష అత్యంత ప్రాశస్తంతో కూడుకున్నది కాలక్రమేణ ఆధ్యాత్మిక చింతన నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా శివ దీక్ష శివమాల ధారణ వేసే భక్తుల సంఖ్య కూడా ప్రతి ఏటా పెరుగుతూ వస్తోంది అత్యంత శక్తివంతమైన శివ దీక్షతో ఆధ్యాత్మిక సామాజిక వికాసం సాధ్యమనే నానుడికి బహుళ ప్రాచుర్యం కల్పిస్తుంది తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం సాహిబ్ నగర్ లో గల శ్రీ మల్లికార్జున భక్త సమాజం చేస్తున్న కార్యక్రమాలకు సర్వత్రా ప్రశంసలు వెలువెత్తుతున్నాయి తెలంగాణ రాష్ట్ర శివ స్వాముల అధ్యక్షుడు మరియు శ్రీ దుర్గాష్టమి దేవాలయ చైర్మన్ మరియు పదిహేనవ సంవత్సరం శివ గురుస్వామి అయిన ముద్ద గౌని సతీష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో సనాతన ధర్మ పరిరక్షణ క్రమంలో శ్రీ శివ దీక్షకు సంకల్ప సిద్ధితో పురోగమించడం రెండు తెలుగు రాష్ట్రాల్లో భక్త సమాజానికి ఆలంబనగా నిలుస్తోంది అనడం అతిశక్తి కాదు శ్రీ శివ దీక్షకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోనే పెద్దదిగా భావిస్తున్న సాహెబ్ నగర్ లోని శ్రీ మల్లికార్జున భక్త సమాజం చేపడుతున్న ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలు సమస్త శివ భక్తులకు ఉపయుక్తంగా మారాయి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు శ్రీ మల్లికార్జున భక్త సమాజం నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక శ్రీ శివదీక్ష కార్యక్రమం ఎంతో ప్రాశస్తం మరియు ప్రత్యేకత కూడుకుందని చెప్పవచ్చు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షుడు ఉన్న పదిహేనవ సంవత్సరం శివగురుస్వామి శ్రీ ముద్దగోని సతీష్ కుమార్ కుమార్ గౌడ స్వామి గారు ఆధ్వర్యంలో ఇది ఒక అతిపెద్ద శ్రీ శివదీక్ష భక్త సమాజం అని చెప్పవచ్చు ఈ సమాజాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక తెలంగాణ రాష్ట్రంతో పాటు రంగారెడ్డి జిల్లానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతోమంది భవిష్యత్తులో కూడా ప్రేరణగా స్ఫూర్తిగా తీసుకొని ఆధ్యాత్మిక చింతన వైపు సనాతన ధర్మ పరిరక్షణ వైపు మళ్ళడానికి ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ స్వామి నాయకత్వంలో ముందు సాగుతుందని ఆశిద్దాం కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాజనేయులు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా వనసీపురంలోని శ్రీ మల్లికార్జున భక్త సమాజం సన్నిధానంలో ఉన్నాము ముఖ్యంగా కార్తీక మాసం ప్రారంభం నేపథ్యంలో ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలమైన శ్రీ శివ దీక్ష సంబంధించి ఎంతో ప్రాశస్తంతో కూడుకున్న కార్యక్రమంలో సందేహం లేదు గత పదిహేను సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఇక్కడ తదేక దీక్షతో శ్రీ శివ దీక్షను శ్రీ మల్లికార్జున భక్త సమాజ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ముఖ్యంగా పదిహేనవ సంవత్సరం గురుస్వామి మరియు తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షులు మరియు శ్రీ వనసల్పురంలోని శ్రీ దుర్గాస్థలి దేవాలయం చైర్మన్ గారైన శ్రీ ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ గారు స్వామి గారు మనతో ఉన్నారు సతీష్ కుమార్ గౌడ్ స్వామి గారు చెప్పండి ఇక్కడ ముఖ్యంగా మల్లికార్జున భక్త సమాజం కార్యకలాపాలు ఓం నమ శివాయ హర హర మహాదేవ్ శంభు శంకర శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సుమారు యాభై ఎనిమిది మంది నుంచి అరవై వరకు నిన్నటి వరకు శివమాల ధారణ తీసుకోవడం జరిగింది అది మన శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఈసారి చాలా పెద్ద ఎత్తున శివస్వాములు మన దీక్ష తీసుకోవాలని ఉత్సాహంతో ముందుకు వచ్చి ఇప్పటి వరకు మన సంఖ్య అరవై శివస్వాముల వరకు అవ్వడం అయ్యింది ఇది మన తెలంగాణ రాష్ట్రంలోనే చాలా పెద్ద సంఖ్య ఒక వారం రోజులలోనే ఒక అరవై మందికి మాలలు వేయడం అంటే అది మామూలు విషయం కాదు ఆ శివయ్య ఆజ్ఞ అలాగే ఆ శివయ్య ఆశీసులు మాకు మా భక్త సమాజం సభ్యులు అందరికీ ఉండాలని అందరి దీక్ష నలభై ఒక్క రోజులు పరిపూర్ణం కావాలని వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అందరికీ మంచి జరగాలని ఈ దీక్ష అందరు తీసుకోవడం జరుగుతుంది ఒకటన ఈ సంకల్పం అంటే మా సోదరుడు ముద్దంగోని రామ్మోహన్ అన్న గారు ఫస్టు దీక్ష తీసుకొని మాకు రెండు వేల పదో సంవత్సరంలో మొదలెట్టడం జరిగింది దాని తర్వాత నేను దీక్ష కంటిన్యూస్గా చేసుకొని పదిహేను సంవత్సరాలు ఈ సంవత్సరానికి పదిహేను సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏందనగా మన తెలంగాణ రాష్ట్రంలో శివతత్వం విస్తరించి భక్తి మార్గంతో సనాతన ధర్మం సనాతన ధర్మం కోసం మా శివస్వాములు ముందుకు పోయి శివతత్వం పెంచడమే ఒక జీవిత లక్ష్యంగా పెంచుకున్నాం ఎందుకంటే ఈ ఈ బిజీ లైఫ్ స్టైల్లో మొత్తం డబ్బు సంపాదన ఇది వ్యసనాలకు గుడి దేవుడు ఏం చింతన లేకుండా జనాలు జీవిస్తూ ఉన్నారు పగ ద్వేషం ఈర్ష్య ఒకరి మీద ఒకరు ఇవన్నీ కూడా అవుతున్నాయి ఇవన్నీ మేము దగ్గర నుంచి చూసి లేదు మన సనాతన ధర్మంకి ఇతరులకు సహాయపడాలి మనం చేయాలని ఒక సంకల్పం మేము శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఈ ఫార్టీ వన్ డేస్ దీక్ష కంప్లీట్ అయినాక శ్రీశైలం యాత్ర మేము వెళ్ళడం జరుగుతుంది ఫార్టీ వన్ డేస్ డిసెంబర్ ఫస్ట్ ఈ శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఏంటంటే మేము ముందే చెప్పినాం ఎవరైతే శివమాలలు వేసుకుంటారో వాళ్ళందరికీ మేము ఉచితంగా మాలలు బట్టలు మన ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది అలాగే ఎవరైతే చాలా పేద స్వాములు ఉన్నారో వాళ్ళందరినీ మేము శ్రీశైలం తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకురావడం జరుగుతుంది ఇంకా నలభై ఒక్క రోజులు నిత్యాన్నదానం ఉంటుంది పొద్దున సాయంత్రం ఉంటుంది అలాగే ఒక ఆరు సోమవారాలు ప్రతి సోమవారం మినిమం వెయ్యి మంది జనరల్ కింద పెట్టడం జరుగుతుంది భక్తులకు పెట్టడం జరుగుతుంది ఆ ఆరు సోమవారం నిన్న ఒక సోమవారం కంప్లీట్ అయ్యింది దానికి ముఖ్య అతిథిగా మా ఎల్బీ నగర్ డిసిపి కోటేశ్వరరావు సార్ గారిని ముఖ్య అతిథిగా పిలిపించుకొని ఒక సోమవారం మేము దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది మా భక్త సమాజం ముఖ్య ఉద్దేశం ఏంటంటే శివతత్వం పెంచాలి అందరు సన్మార్గంలో నడవాలి సనాతన ధర్మం పాటించాలి ఇతరులకు ఉద్దేశం ఎవరి వృత్తుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు అవును ఇది ఒక విధంగా కఠోరీ ప్రాక్టికల్ గా ఎట్లా సాధ్యమవుతుంది అంటే ఇవి ఎట్లా ఉంటుంది కఠోరమైన దీక్ష ఇది ఎందుకంటే పొద్దున్న నాలుగు గంటలకు ఇవ్వాలి గంట గంటన్నర పూజ చేయాలి ఎన్ని అయినా కానీ ఏడు గంటల వరకు మేము పూజ కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎవరు వృత్తులకు వాళ్ళు వెళ్ళిపోయేటట్టు కూడా మేము అందరికి అవకాశం ఇస్తాం మళ్ళీ అందరు పనులు చేసుకొని మధ్యాహ్నం ఒంటి గంటకు భిక్షకు వస్తారు మళ్ళీ భిక్ష చేసి మళ్ళీ వాళ్ళు ఎవరు పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ ఈవినింగ్ పూజకు వస్తారు ఇది ఎవరు వృత్తులకు కానీ ఆటంకాలకు జాబులకు కానీ ఏమి ఇబ్బంది ఉండదు అది విశ్వాసం ఎట్లా అంటే నేను ఫస్ట్ రెండు వేల పదిలో మా అన్నయ్య గారు రామ్మోహన గారు వేసినప్పుడు అన్నతో పాటు వేసుకోవడం జరిగింది అట్లా అప్పుడు అప్పుడు ఎవ్వరికి తెలియదు శివదీక్ష రెండు వేల పదిలో అంటేనే ఏంది ఇది దీక్ష ఇది ఏంది కొత్తగా ఉంది ఎప్పుడు లేదు మేము అయ్యప్ప మాలనే మాకు తెలుసు ఈ శివ దీక్ష అనేది ఏంది అనేది అప్పట్లో మమ్మల్ని కొద్దిగా వింత వింతగా చూస్తుండే బయట గుడ్లకి వెళ్ళినా కానీ ఏంది డ్రెస్ ఏంది ఈ దీక్ష ఏంది అన్నట్టు ఉంటుండే అట్లాంటి పీరియడ్ చూస్తున్నాం మేము ఇవాళ ఒక్కొక్కరు మేము శివ దీక్ష మేము వేసుకోవాలి వేసుకోవాలని ఇవాళ రావడం నిజంగా ఆ శివయ్య మాకు ఇచ్చిన అనుగ్రహం నాకు చిన్న వయసులో నేను నలభై రెండు సంవత్సరాల చిన్న వయసులో దగ్గర దగ్గర అరవై అరవై మందికి వేయడం నా పూర్వజన్మ సుకృతం నేను పెద్ద శివమ్మ అది శ్రీ శ్రీశైల బ్రహ్మరామ మల్లికార్జున స్వామికి ఎప్పుడు రుణ నేను నేను ఎప్పుడు ముందుకు తీసుకెళ్ళి నేను నిర్ణయించుకున్నాను నలభై ఒక్క రోజులు పొద్దున నాలుగు గంటలకు ఇవ్వడం స్వామివారి పూజా విధానం ఒక గంట సేపు ఉంటుంది స్వామివారి అభిషేకం చేస్తాం దాని తర్వాత కింద మన శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది ఆ దేవాలయం చైర్మన్ కూడా నేనే ఉన్నాను ఆ దేవాలయం కూడా సుమారు సంవత్సర క్రితం ఎట్లా ఉంటుంది డీటెయిల్స్ సంవత్సరం ఎట్లుంది సంవత్సరం తర్వాత ఎట్లుంది మీరే తీసుకోండి అందరిని అడగండి ఎంత డెవలప్ అయింది ఎంత చేంజ్ అయింది ఒక మరో శ్రీశైలం లెక్క కాళేశ్వరం లెక్క చెరువుగా చుట్టూ దాన్ని స్వీకరించి దగ్గర దగ్గర కార్తీక సోమవారం సాయంత్రం వరకు మా ప్రకారం ఇరవై ఇరవై ఐదు మంది ఇరవై ఇరవై ఐదు వేల మంది దర్శించుకోవడం జరిగింది కానీ నిన్న ఒక్క కార్తీక సోమవారం ఇంకా కార్తీక పౌర్ణమికి అయితే పెద్ద ఎత్తున ఉంటది గుడి పెద్ద ఎత్తున డెవలప్ చేయడం జరిగింది మా శివస్వాములు పొద్దునే ఐదున్నరకు వెళ్ళి అక్కడ స్వామివారు అభిషేకం చేసుకొని ఎవరు పనులకు వాళ్ళు పనులు వెళ్ళడం జరుగుతుంది ఒకటే అన్నా మేము మా స్వాములకు అందరికి నేను ఒకటే చెప్తా మనం సనాతన ధర్మంలో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి శివతత్వం ముందుకు తీసుకెళ్ళాలి మనం ఇతరులకు ఎప్పుడు సహాయపడాలి ఎవరి మీద ఈర్ష్య దేశం కోపము వాడు ఇంత వస్తుంది వాడు ఇన్ని ఎకరాలు ఇది ఈ కారు కొన్నాడు ఒకరి మీద ద్వేష పగ ఇవన్నీ ఈర్షాలు మొత్తం పనిచేసే ఇరి మనం ఒక ఉండాలి మనం అందరినీ ప్రేమించాలి వాళ్ళు మనం రిటర్న్గా వాళ్ళు మన లైక్ అప్పుడు దేవుడు చేస్తారు అంతేగాని మనం నేను ఇంకా ఈ నేను నేను ఇంకా ఎదుగుతలేను అంటే నువ్వు జీవితంలో ఎప్పటికీ ఎదగలేవు నువ్వు ఎప్పుడైతే మంచి కోరి అందరు మంచిగా ఉండాలని నేను ఉండాలనుకుంటే శివుడు సపోర్ట్ చేస్తాడు నేచర్ సపోర్ట్ చేస్తుంది పంచభూతాలు కూడా సపోర్ట్ చేస్తాయి సొసైటీ కానీ అప్పుడు నీకు సొసైటీ తిరిగి ఇస్తుంది నువ్వు ఒక లక్ష రూపాయలు దప్పానిస్తే ఓ యాభై వేలు నువ్వు కుటుంబ సభ్యులకు పెట్టుకో ఓ యాభై వేలు సొసైటీకి మంచి అంతేగాని ఇలా కోట్లు వందల కోట్ల రూపాయలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటున్నారు ఒక రూపాయి పేదలకు అన్నదాన కార్యక్రమాలు శ్రీశైలం యాత్రలకు ఇరుముడులకు అయ్యప్ప స్వాములకు భవానీ భక్తులకు హనుమాన్ భక్తులకు ఖర్చు చేయమంటాం ఏదో షోప్టాప్ చేసి కార్లల్లో బెంచ్ కార్లల్లో ఫంక్షన్ ఏదో గొప్ప విషయం కాదు అంతర్ది పనులు చే ఈశ్వరులు ఉంటారు కానీ పేదలకు శివస్వాములకు పెట్టే గుణం ఉండాలి ఆ దయము వాళ్ళను మంచిగా తీసి వాళ్ళకి కానీ నేను నేను తిరిగి నేను ఈ అన్నదాన కార్యక్రమాలకు శివ దీక్షలకు ఇరుమూళ్లకు ఏ శివస్వాములకు కూడా నేను అదే విజ్ఞప్తి చేస్తాను ఇంకో ముఖ్యమైన అన్నదాన క్రమానికి రైసో బియ్యము ఎవరు ఉంటే ఖర్చు పెట్టి వాళ్ళ సొంతగా వాళ్ళు చేసుకుంటారు ఒక ఇరు మూడు కార్యక్రమాలకు మేము ఆదాయం ఎవరన్నా స్వాములు వచ్చి మా సన్న శ్రీ మల్లికార్జున భక్త సమాజానికి ఏం సహాయ సహకారాలు అందించే ఉండటంటే మాకు ధన రూపంలో కాకుండా వాళ్ళ అన్నదానానికి రైసో బియ్యం ఇస్తే మేము స్వాగతించి వాళ్ళకు మేము మా భక్త సమాజానికి పిలిచి మేము సత్కరించుకొని స్వామి ఆశీర్వాదం కూడా మేము వాళ్ళకు ఉండాలని వాళ్ళ మేము ఎప్పుడు మొక్కడం జరుగుతుంది ఎంతో మంది మా ఫ్రెండ్స్ కొందరు సహాయం నేను ఎవరైతే కొందరు ఫ్రెండ్స్ మన చిన్నప్పుడు మిత్రులు నాకు ఎవరని అడిగితే సహాయం చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోను నా వెనక వాళ్ళు నిలబడ్డారు ఎప్పుడు అని చెప్పి చాలా మంది నా ఫ్రెండ్స్ నిలబడి మనం బతుకెళ్తాం గౌరవంగా పీస్ ఆఫ్ మైండ్ ఇది ఏంటంటే ఇది తెలియదు ఒకసారి శివ దీక్ష తీసుకుంటేనే దీని మజా అయింది అనేది శివతత్వంలో వాళ్ళకి తెలుస్తుంది చూడేందు ఎందుకు ఇంతమంది భక్తులు వాళ్ళు శివ దీక్ష తీసుకుంటే వాళ్ళ కలిసి వచ్చేది కొన్ని కాని పనులు కూడా శివ దీక్షలో అయితే ఫార్టీ వన్ డేస్ అంత పవర్ఫుల్ ఉంటాడు మనసు

కూడా రూమ్స్ అకామిడేషన్ దర్శనం దర్శనాలు అన్ని శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది అందరు స్వాములకు మాకు భక్త సమాజం ఆధ్వర్యంలో ఇరుముడు కూడా మేమే ఇప్పిస్తాం ఫోర్ దగ్గర డబ్బులు కూడా తీస్తాం ఆ ఇరుముడి కార్యక్రమం చాలా శక్తివంతమైన దీక్ష ఇది ప్రతి శివది శివస్వామి ఒక అనే ఆయనలో స్వామి ఉంటాడు శివస్వామి దాంట్లో శివుడు ఉంటాడు అది హండ్రెడ్ పర్సెంట్ మెయిన్గా కన్యాస్వాముల దాంట్లో ఖచ్చితంగా శివుడు అందులో లీనమై ఉంటాడు అబ్సర్వ్ అబ్జర్వ్ ఉంటాడు వాళ్ళు ఫార్టీ వన్ డేస్ ఏంది ఏంది గురుస్వామి అడుగు వాళ్ళు నడుస్తూ ఉంటారు నాది నేను పదిహేనో సంవత్సరం నేను కంటిన్యూస్గా పదిహేను సంవత్సరాలు వేయడం జరిగింది నాకు అది పూర్వజన్మ సుకృతం ఎందుకంటే చాలామందికి ఎవరికి అట్లా అవకాశం రాదు కంటిన్యూస్గా ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ పదిహేను సంవత్సరాలు నాకు కంప్లీట్ అయినందుకు నేను మహాదేవునికి శివయ్యకు ఎప్పుడు రుణపడి ఉంటాను తప్పకుండా చాలా మంది అలా వేరే వేరే డిస్టిక్ గెలించి వస్తుర్రు మేము మాలలు వేస్తున్నాం ఇక్కడికి మాలలు వేసాక వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది వేరే డిస్టిక్లకు మన ఇప్పుడు నల్గొండ నుంచి వస్తున్నారు మహబూబ్ నగర్ కల్వకుర్తి ఆల్రెడీ కొంతమందిని మేము రాజమండ్రిలో కూడా వేయించినాం తెల ఆంధ్రప్రదేశ్లో అక్కడ కూడా మా స్వాములు శివదీక్ష తీసుకొని ఏపీ కూడా ఏపీలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా విస్తరించడం జరుగుతుంది అన్ని డిస్ట్రిక్ట్స్లలో రానున్న రోజులలో రెండు తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ మొత్తం మీరు నేను ఇప్పుడు తెలంగాణ శివస్వాముల అధ్యక్షుని కూడా ఉన్నా ఏ శివస్వామికి అవసరం ఉన్నా ఒక ఫోన్ చేస్తే మేము ఏ డిస్టిక్ అండ్ ఆ డిస్టిక్ వస్తాం వాళ్ళ కష్ట సుఖాలలో మేము ఉంటాం ఏదైనా ఆపద వచ్చిన హాస్పిటల్ ఇంకేమైనా ప్రాబ్లం అయినా కానీ నేను మా శివస్వాములందరం వాళ్ళ కష్ట సుఖాలలో మేము ఉంటాం పీఠాధిపతులు అంటేనా మేమైతే పరమశివుడినే పెద్దగా మేము కొలుచుకున్నాం స్వామినే నమ్ముతాం శ్రీ కుమారామలింగేశ్వర స్వామి మా కులదైవం ఆ స్వామిని ఆ గుడి మేము పెట్టి మా పెద్దలు మా పెద్దనాన్నగారు బాబాయ్ గౌడ్ గారు మా నాన్నగారు యాదయ్య గౌడ్ గారు మా సోదరులు ముద్దగోని రామ్మోహనన్న గారు వీళ్ళందరూ అలాగే మా ఊరు పెద్దలు అందరూ ప్రతిష్ఠించారు అదే మా కులదైవం శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయం దానికి మేము ఎప్పుడు పూజలు చేసి ఆ మహిమ మా ఊరు ప్రజలకు ఇక్కడ ఎరిమినార్ ప్రజలకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకోవడం జరుగుతుంది ముఖ్యంగా చాలా మంచిగా ఉందన్న ప్రోత్సాహం గుడి కమిటీ సభ్యులు కానీ పెద్దలు అందరూ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవిరెడ్డి సుధీరెడ్డి అన్న గారు ఆశీషులు కూడా మాకు చాలా మంచిగా ఉంటాయి సో అన్న కూడా ఎప్పుడు మా శివస్వాములకు లోకల్లో ఉన్నా మేము పిలువంగానే సతీష్ మీకు ఏం కావాలి ఏం అవసరం ఉంది అని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు దేవిరెడ్డి అన్న అన్నగారు ఎప్పుడు మా ప్రోచర్ రిలీజ్ చేయించడం కానీ పూజకు కానీ ఎప్పుడు సుధీర్ అన్న మాకు హెల్ప్ఫుల్గా ఉంటారు అలాగే రామ్మోహన్ అన్న గారు కూడా ఉంటారు అందరూ అలాగే గుడి కమిటీ సభ్యులు పెద్దలు అందరు సహాయ సహకారాలు తీసుకొని మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది అన్న మాకు రాజకీయాల పార్టీలకు మాకు సంబంధం లేదు మేము ప్రజల మనుషులం మేము భక్తి మార్గంతో ఉంటాం మాకు అందరూ అవసరం మేము ప్రజలకు సేవ చేయడానికి సనాతన ధర్మం సనాతన ధర్మం ఏ హిందూ కూడా ఏమైనా అవసరం ఉన్నా మేము ముందుండి వాళ్ళ మా వల్ల అయింది మా భక్త సమాజం వల్ల అయింది మేము వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉంది వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఏమన్నా అవసరం ఉంది బియ్యము ఉప్పు పప్పు లేకపోతే ఇంకేమైనా హాస్పిటల్లో వాళ్ళే ట్రీట్మెంట్ కోసం మేము ఇరవై వేలు ముప్పై వేలు మేము మా భక్త సమాజం నుంచి ఇవ్వడం జరుగుతుంది నిన్న కూడా మన స్వాములందరూ ఒక పది మంది వరకు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది పోలీస్ కమ్యూనిరేషన్ డేగా కొంతమంది డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు వాళ్ళు కూడా నేను బ్లడ్ చేయడం జరిగింది ఫ్యూచర్లో ఒకటే అన్న ఇంకా అంటే కొద్దిగా ఇప్పుడు ఇప్పుడే మాకు సెటప్ పోయిందంటే కొద్దిగా ఇక్కడ ఇంట్లో వాష్రూమ్స్ ఇంకా మేము డెవలప్ చేసుకునేది ఉంది కొన్ని వనరులు కొద్దిగా ఇప్పుడు ఫుడ్ ఇప్పుడు ఐటమ్స్ ఇవన్నీ ఇప్పుడు చూస్తూ ఉన్నారు అక్కడ ఒక్క నిమిషం కాదు వంట మొత్తం రెడీ అవుతుంది ఆ వంట ఎవరైతే ఆయన రంగసాయం ఉండో ఒక ఐదారు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది అంతకుముందు మేమే వాళ్ళం ఒకప్పుడు మన సామలే భిక్ష ఇవన్నీ ఏర్పాటు చేసేవాళ్ళు ఇప్పుడు కొద్దిగా వనరులు దాతల సహకారం ముందుకొచ్చి చేసే స్వాములకి ఇంకా చూసిన ఇప్పుడు అందరికీ రెండు మూడు జతలు బట్టలే ఉంటాయి వాళ్ళు ఉత్తుకోవడం వల్ల నెక్స్ట్ రోజు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కొద్దిగా దాతలు ఊరని ముందుకొచ్చి వచ్చి మనకు శివ స్వాములకు బట్టలు ఇంకా కొద్దిగా వనరులు ఫుడ్ కూడా ఇంకా క్వాలిటీ మేము చేయడానికి ఉంటుంది అన్న ఎవరైనా ఇప్పుడు అరవై మంది శివ దీక్ష స్వాములు ఇక్కడ శ్రీ మల్లికార్జున భక్త సమాజ ఆధ్వర్యంలో శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయంలో అరవై మంది శివ స్వాములు దీక్ష తీసుకోవడం జరిగింది ఎవరైనా స్వాములకు బట్టలు మాలలు అన్నదానం చేయడానికి ముందుకు రావాలంటే శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఇక్కడ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం వస్తే మా శివస్వాములు ఉంటారు బిఎన్ రెడ్డి నగర్ సాహెబ్ నగర్ గ్రామం దాన్ని మాకు డబ్బులు కాకుండా రైసు బియ్యము ఏ అవసరం ఉన్నా వాళ్ళ తాతలు వాళ్ళు ఒకరోజు అన్నదానం చేపియచ్చు సాయంత్రం అల్పాహారం చేయించవచ్చు ఒక రెండు రోజులు ఇట్లా వాళ్ళే వచ్చి చేపి చేసుకుంటే వాళ్ళకే పుణ్యఫలం వాళ్ళకే దేవుడు ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఇచ్చి మోక్ష మార్గం ప్రసాదించడం జరుగుతుందని మేము నమ్ముతాం ఓం నమ్ ఫోన్ నెంబర్ వచ్చేసి డబల్ నైన్ ఫోర్ డబల్ ఎయిట్ డబల్ నైన్ త్రిబుల్ ఎయిట్ అలాగే నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ నైన్ వన్ త్రిబుల్ ఫోర్ ఈ రెండు నెంబర్లను కాంటాక్ట్ చేయవచ్చు ఎవరైనా శివదీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళు శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఈ రెండు నెంబర్లు కాంటాక్ట్ చేస్తే ఇంకా నేను నెక్స్ట్ అర్ధమండలం కూడా ఉంది నవంబర్ లెవెంత్ దాన్ని కూడా ఒక ఇరవై మంది దగ్గర రెడీగా ఉన్నారు అప్పుడు ఇరవై ట్వంటీ వన్ డేస్ అర్ధ మండలం తీసుకుంటారు ఇంకోవరన్నా స్వాములు వేసేరు మాలలు ఉన్నా కూడా మేము ప్రతిరోజు అలా లేయడం జరుగుతుంది ట్వంటీ వన్ డేస్ అవునండి ఓం నమ శివాయ హర హర మహాదేవ్ శంభో శంకర్